గౌరవనీయులు పత్రికా విలేకరులు, print and electronic media, social media అందరికి కూడా పేరు పేరున శుభ సాయంత్రం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ భూమిపుత్రులైనటువంటి మాకు అనేక రకాలుగా అవమానాలు పరుస్తూ తెలంగాణ రాష్ట్రం రావడానికి కష్టపడ్డటువంటి బలిదానాలు ఇచ్చినటువంటి ఈ లంబాడి జాతి చరిత్రను కనుమరుగు చేయాలని, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్నటువంటి లంబాడి బిడ్డలను కూడా కాదని చెప్పేసి ఈరోజు మీరు వలసదారులు, కుట్రదారులు, దారి దోపిడి దొంగలని చెప్పేసి కొందరు రాజకీయ నాయకులు వారి స్వలాభం కొరకు, వారి యొక్క రాజకీయ జీవితం కొరకు, వారి రాజకీయ మనుగడ కొరకు ఈరోజు లంబాడి ప్రజలను రెచ్చగొడతా ఉన్నారు. 2017లో ఇదే రకంగా రెచ్చగొట్టి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అశాంతిని చేపట్టడానికి, తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలను దుర్మార్గుల చూపించే కుట్ర కోణాన్ని ఛేదించడానికి లంబాడీ బిడ్డలుగా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు బాధ్యతగా ఖచ్చితంగా తండా తండా నుండి హైదరాబాద్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు, లంబాడీ ఉద్యోగులకు, తండాలలో ఉన్నటువంటి వివిధ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఒక విద్యార్థి నాయకుడిగా, ఉద్యమకారుడిగా అందరికి కూడా రెండు చేతులు జోడించి విన్నవించుకుంటున్నాం. రండి హైదరాబాద్లో మన లంబాడీల ఐక్యత చూపెడదాం, రండి మన సంస్కృతి సాంప్రదాయం ఏందో చెబుదాం, రండి మనం ఈ భారతదేశంలో ఏ రకంగా ఉన్నాం, ఎంత గొప్పగా ఉన్నాం, మన సంస్కృతి ఏంది, మన త్యాగం ఏంది, స్వతంత్ర పోరాటంలో మేము ఉన్నటువంటి పరిస్థితి ఏంది, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఉన్నది ఏంది, హైదరాబాద్ నిర్మాణంలో మేము ఏ రకంగా ఉన్నామో చెప్పుకుందాం, చాటి చెప్పుకుందాం, మన ఆత్మగౌరవాన్ని మనమే ఆకాశాన్ని అంటుకునేటట్టుగా మనం చెప్పుకుందామని చెప్పేసి తెలియజేయడానికే ఇందిరా పార్క్లో హలో లంబాడి చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ అనే ఒక స్లోగన్ తోటి మేము బ్రహ్మాండంగా మా తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ సభను నిర్వహించబోతున్నాం. ఈ లంబాడీ ఆత్మగౌరవ సభకు రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, అన్ని కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా వందలాది, వేలాది, లక్షలాదిగా తరలి రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి లంబాడీ బిడ్డల యొక్క మనోవేదన ఏదైతే ఉందో, తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది కుహనా మేధావులు కూడా కన్ను విప్పు కరిగే విధంగా, వాళ్ళు ఏదైతే లంబాడీలు కుట్రదారులుగా అనుభవిస్తారో వాళ్ళందరికీ కూడా కనువిప్పి కలిగే విధంగా మనమందరం ఉంటామని చెప్పేసి, అందుకొరకే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా పార్టీలకు అతీతంగా అందరికీ ఏ దానికి సంబంధం లేకుండా, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఒక వేదిక పైకి వచ్చి, లంబాడీల ఆత్మగౌరవ వేదిక పైకి వచ్చి ఈరోజు లంబాడీల ఆత్మగౌరవ సభను నిర్వహించబోతున్నాం. అందుకొరకు లంబాడీ బిడ్డలు అందరూ రావాలని మనవి చేస్తా ఉన్నాం.